అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవేంటంటే మా పెరట్లో వచ్చిన బచ్చలి ఆకండి. చాలా మొక్కలు వచ్చాయి. మా అమ్మ గింజలు పాతేసి వెళ్ళారు. అవి బాగా ఏపుగా ఎదిగిపోయి పొడవుగా అయిపోతుంటే ఇంకా నాకు కట్ చేసేసాను. గుబురుగా తర్వాత బాగా వస్తాయి కదా ఇంకా అని. సరే చాలా ఉంటే అవన్నీ తీసేసి ఆకులు ఈరోజు అదే వండేద్దామని చెప్పి ఇంత ఇంత ఆకులు వచ్చాయండి. దీన్ని ఈరోజు కూర చేసేస్తున్నాను. పెసరపప్పు ఈ ఆకు వేసి చేస్తే చాలా బాగుంటుంది, పచ్చిమిరపకాయలు వేసి. ఇంకా మిగిలిన కొమ్మలను కూడా ఎత్తిపెట్టాను. ఇంకెవరికన్నా కూడా ఇస్తే వాళ్ళకు కూడా నాటుకుంటారు కదా, అందుకని వాళ్ళ కోసమని ఎవరన్నా కనపడితే ఇద్దామని ఎత్తిపెట్టాను. ఇంక ఈరోజు మా ఫ్రెండ్ వస్తే తనకి ఇచ్చేసాను. పెసరపప్పుతో చేస్తాం కదా, అది ఆ పెసరపప్పు కోసం తీసానండి. ఆ కప్పు కథ ఏంటంటే అది వచ్చి పాల బాటిల్స్ ఉంటాయి కదా, వాటి పైన వచ్చే మూత అండి. అందరికీ తెలిసే ఉంటుందిలేండి. అదేంటంటే మా పాపది, పెద్ద పాప పాల బాటిల్ మూత అది. నేను గుర్తుగా ఎత్తిపెట్టుకున్నాను. చిన్నప్పుడు పిల్లలు చాలా మధుర జ్ఞాపకాల్లాగా ఉంటాయి కదా, అలాగా అది చూసినప్పుడంతా వాళ్ళు పిల్లల యొక్క చిన్నతనం నాకు గుర్తుకు రావాలి అని చెప్పి అలా ఎత్తిపెట్టుకున్నాను. అలా నాకు జ్ఞాపకం కోసం. అలా మీరు కూడా ఎవరన్నా ఇలాగ ఎవరన్నా ఎత్తిపెట్టుకొని ఉంటే కామెంట్ చేయండి. తర్వాత ఇంకా సరే వంట చేస్తానే ఇంకా లైనింగ్లు ఫాల్స్లు అవి నీళ్ళల్లో పెట్టేసి పిండేసి ఆరేసేద్దామని పెట్టానండి. అంటే నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను కదా చాలా మటుకి, ఇంకా వాటి పని కూడా అవుతుందని దానికి ఇది అది కలిపి చేసుకుంటూ అలా వాటిని పిండేసి దారం మీద వేసి ఆరబెడదామని బయటకు వచ్చి బాల్కనీలో ఆరబెట్టానండి. సరే ఇంకా ఇవి వీటి పని అయిపోయాక మళ్ళీ వంటగదికి వెళ్ళిపోయేసి ఒకవైపు అన్నము, ఒకవైపు ఈ కూర ఆకు, అదే పెసరపప్పు కొంచెం దోరగా వేయించేసుకొని దాన్ని కడిగేసి దాని తర్వాత అందులో ఆకు మనం ఒలిచాం కదా ఆకు అవి వేసి బాగా ఇంకా ఒక 4 పచ్చిమిరపకాయలు మన కారానికి తగినంతగా వేసుకొని బాగా ఉడకపెట్టేసుకోవాలి. మంచిగా అన్నీ ఉడికేటట్టు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అట్లా మొత్తం ఉడికిన తర్వాత మనం తీసేసి వాటిల్ని ముద్దకంతో బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. అవి చేసేటప్పుడు కొంచెం తెల్లుల్లిపాయలు దంచేసి అందులో వేసి ముద్దకంతో నలిపితే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఉప్పు అన్నీ వేసేసుకొని. ఇంకో విషయం, ముద్దకంతో ఇప్పుడు ఇంకా చేస్తున్నారండి ఇట్లా పప్పు గుత్తులు అవి. మేమైతే అలాగే చేస్తాము. ఇంకాని చాలామంది ముద్దకం వాడరు, మిక్సీలో వేసేస్తుంటారు. అంటే మిక్సీలో వేస్తే మరీ పేస్ట్గా అయిపోయి ఆ టేస్ట్ బాగుండదేమో నాకు అనిపిస్తుంది. మాకైతే అలా నచ్చనే నచ్చదు. అందుకని మేము ఎప్పుడు మిక్సీకి వేయము, ఇలాగే ముద్దకంతోనే పప్పు గుత్తితోనే నలిపేస్తూ ఉంటాము.
తర్వాత ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం వంచేసానండి. అన్నం నేను ప్లేట్తో వంచలేనండి, నాకు భయం. అందుకని ఇలా బట్ట కట్టేసేసి దాంతో వంచేస్తాను. అలాగా ఇంకా ఒకవైపు అన్నం అయిపోయింది, ఇంకోవైపు ఆకుకూర పెట్టేశాను. అది మన పెరట్లో ఆకులు అంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. ఏవో ఒకటి ఒక 2-3 రకాలన్నా మన ఇంట్లో వేసుకోవచ్చు కదా. అట్లా ఇప్పుడు మాకేంటంటే బచ్చలాకు అప్పుడప్పుడు ఆవాలు వేసుకొని ఆవాలాకు చేస్తాను. అలాగే మెంతాకు ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటా. మన ఇంట్లో ఏ వస్తాయో అంతవరకన్నా కొంచెం మనం మందులు లేకుండా, అంటే బయట అంతా స్ప్రే చేస్తారు కదా మెడిసిను, అవి లేకుండా ఇంట్లో కొంతైనా కొంచెం హెల్తీగా బాగుంటుంది కదా. అట్లా టేస్ట్ కూడా చాలా టేస్ట్ భలే ఉంటుందండి టేస్ట్ మన ఇంట్లో అయితే. తర్వాత ఇంకా సైడ్ వచ్చి ఎగ్ కారం చేస్తున్నానండి. దానికి వచ్చి ఏం ప్రిపరేషన్ అంటే సాల్టు, పసుపు, కారపొడి ఇవన్నీ వేసి కొంచెం వాటర్లో బాగా అవన్నీ మిక్స్ అయ్యేలాగా చేసేసుకొని ఒక చిన్న గిన్నెలో కలుపుకోవాలి అట్లా. అంటే ఇది వచ్చి ఎగ్ కారానికి చాలా బాగుంటుందండి. ఇంకా కడాయి పెట్టేసేసి అందులో ఆయిల్ వేసేసి పోపు దినుసులు అవన్నీ వేసేసుకుంటాం కదా నార్మల్గానే. అవన్నీ వేసుకున్న తర్వాత తెల్లుల్లిపాయలు దీనికి కూడా అదే వెల్లుల్లి బాగా దంచేసేసి ఆ తాలింపుకి వేసేయాలి. ఈరోజు ఎక్కువగా మేము అవే చేశాను నేను, తెల్లుల్లిపాయకి సంబంధించి అంతా చేశాను వంట. ఇంకా అవి వేసేసి ఆయిల్లో అవి వేగిన తర్వాత భలే టేస్ట్ వస్తాయండి మనకి అన్నంలో తినేటప్పుడు. ఇవి వేగేతా ఉండేటప్పుడే ఆ కారం కలిపేసుకున్నాం కదా, దాన్ని కూడా పోసేసి బాగా కలిపేసుకొని అవి కొంచెం దగ్గరకు వస్తాయి అనే టైంలో ఎగ్స్ వేసేసేయాలి. వేసి వాటిని బాగా దాంతోనే మిక్స్ అయ్యేలాగా దగ్గరగా వచ్చేటప్పటికి బాగా మిక్స్ చేసేసి ఆపేయడం అంతే. దీన్ని రైస్లో వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత నచ్చుతుందో మీకు కూడా. మీరు అప్పుడప్పుడు చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా అలాగా ఈరోజు మా పెరటి తోటలో, పెరట్లోటివి తోట కదలేండి, మా పెరట్లో వచ్చిన ఆకుతో వంట చేశాను. అద్భుతంగా అనిపించింది ఈరోజు వంట మాత్రం. ఇంకా ఎగ్స్, ఆకుకూర, తర్వాత రసం ఉన్నాయి. ఇంకా మా ఇద్దరికే కదా, అలాగే ఈ రోజుతో గడిపేసాము. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నింది. ఇంకాస్త నెయ్యి వేసుకొని అన్నం ఆ పప్పులో తిన్నాము, చాలా బాగుండిందండి. మీరు కూడా ఎంతవరకు వీలైతే అంత కొంతన్నా ఆకుకూరలు వేసుకోండి. మనం అప్పుడప్పుడు మన ఇంట్లో తింటే మనకు ఒక మానసిక ఆనందం కూడా ఉంటుంది కదా, అబ్బా మా ఇంట్లో వచ్చిన ఆకుతో చేసుకుంటున్నాము వంట, అది కొంచెమైనా సరే అమృతంలాగా అనిపిస్తుంది. పెద్దగా ఎక్కువగా కాకపోయినా కొంచెం చేసుకున్నా కూడా మనకు చాలా రుచిగా అనిపిస్తుంది. అట్లాగా అప్పుడప్పుడు మన ఇంటివి చేసుకోవడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అంటే మెడిసిన్ లేకుండా ఉంటుంది. అట్లా మీరందరూ కూడా అలాగ చేసుకోండి, వీలైనంతవరకు తొట్లల్లో వేసుకుంటే వచ్చేస్తాయి అవి ఈజీగా. అలా ఈరోజు మా వంటలు ఇది.
ఇంకా స్టిచ్చింగ్ పని జరుగుతూ ఉంది. నేను కుట్టిన బ్లౌజులు అవన్నీ వచ్చి ఒకరోజు వీడియోలో పెడతాలేండి. అంటే నాకు స్టిచ్చింగు పూర్తిగా అంత వివరంగా రాదు. ఈ వీడియోలో చూసుకుంటా అవి కటింగ్ చేసుకుంటా మోడల్స్ పెట్టుకుంటా అంటే ఫోన్లో చూసుకుంటా చేస్తున్నాను కాబట్టి నాకు స్టిచ్చింగ్ వీడియో పెట్టే అంతగా లేదండి. మళ్ళీ నేను తప్పుగా కుట్టేసి తప్పుగా చెప్పేస్తే చూసేవాళ్ళు నేర్చుకునేవాళ్ళు నా వల్ల తప్పు అయిపోతుంది కదా. అందుకనేసి నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను ఏం మోడల్ ఎలా కుట్టాను అనేది మీకు చూపిస్తాను. మీరు ఏమైనా కామెంట్స్ చేసే పని చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. తర్వాత ఆ వీడియోలు పెడతానండి, ఇంకా పూర్తి కాలేదు, అయిన తర్వాత నేను పెడతాను. ఇంక ఈరోజు అయితే మా పెరట్లో వచ్చిన ఆకుకూరతో వంట ఇలా రెడీ అయ్యింది. ఇట్లా టేస్ట్గా హ్యాపీగా ఈరోజు భోజనం కానిచ్చేసాము. మీరేం చేశారు ఈరోజు లంచ్? మీ భోజనాలు ఎలా జరిగాయి? ఈ రోజుకి ఇంకింతేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు వస్తాను. ఇందుకు ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అదే నా రిక్వెస్టు. చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకొంతమంది చూస్తారు. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి, వాళ్ళకి చూస్తానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకని నేను చాలాసార్లు అడుగుతూ ఉన్నాను, కామెంట్ చేయండి, లేకుంటే లైక్ చేసి చెప్పండి. రెండు చేయాలండి, అప్పుడే కదా నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. సరే, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుస్తాము, మంచి వీడియోతో వస్తాను. అందరికీ ధన్యవాదాలండి.